ఈరోజు మనం అనులోమ వినులోమ ప్రాణాయామం గురించి చెప్పుకుందాం. సూర్య అనులోమ వినులోమ, చంద్ర అనులోమ వినులోమ, సూర్యచంద్ర అనులోమ వినులోమ అంటే లోనకి పీల్చడం, బయటికి వదలటం. అది ఇప్పుడు ఎలాగో చూద్దాం. కుడి ముక్కు మూసి ఎడమ ముక్కు నుంచి వదలటం, పీల్చడం, వదలటం, పీల్చడం. అలా పది, ఇరవై, ముప్పై, నలభై మనం ఎప్పుడు చెప్పుకున్నట్టే ఎవరి శక్తిని బట్టి వాళ్ళు పీల్చండి, వదలండి. ఒకసారి పీల్చి వదిలితే ఒక రౌండ్ పూర్తవుద్ది. అట్లా పది రౌండ్లు, ఇరవై, ముప్పై, నలభై, యాభై రౌండ్లు అట్లా మీ శక్తిని బట్టి చేయండి. అలాగే ఇప్పుడు ఎడమ ముక్కు మూసి కుడి ముక్కు ద్వారా అంటే సూర్య అనులోమ వినులోమ, అంటే చంద్ర అనులోమ వినులోమ అయింది, సూర్య అనులోమ వినులోమ అయింది. ఇప్పుడు సూర్య చంద్ర అనులోమ అంటే సూర్యనాడి మూసి చంద్రనాడితోటి వదిలి మళ్ళీ అదే నాడితో పీల్చుకోవటం, మరలా చంద్రనాడి మూసి సూర్యనాడితోటి వదిలి మళ్ళీ అదే నాడితో పీల్చుకోవడం. ఇక్కడ ఒకటే గుర్తుంచుకోవాలి, ఏ నాడితో వైపు అయితే వదులుతారో గాలిని అదే నాడి వైపు పీల్చుకొని మరలా అది మూసి యువతల వదలాలి. మరలా యువతల ఏ దీంతో అయితే వదిలారో దాంతో పీల్చుకొని మళ్ళీ అది మూసి ఇది వదలాలి. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలు.
ఇదనమాట. ఇది మనం ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా పీల్చాలి, అంత చిన్నగా వదలాలి, అంటే స్లోగా అన్నమాట. మనం తక్కువ శ్వాసతోటి ఎక్కువ కాలం అలా గడపాలి అంటే స్లోగా గాలి పీల్చుకుంటూ స్లోగా గాలి వదులుతూ ఉంటే కనుక ఈ నిడివి పెరిగిపోద్ది, అంటే లెంగ్త్ పెరిగిపోద్ది అనమాట, శ్వాసించే లెంగ్త్. దానివల్ల ఏమైందంటే నిమిషానికి ఆరు సార్లు ఎనిమిది సార్లతోటే మనం శ్వాసని కంట్రోల్ చేయగలుగుతాం. మనకి సహజంగా పదిహేను నుంచి పద్దెనిమిది మధ్యలో ఆరోగ్యవంతుల శ్వాసలు ఉంటాయి. కానీ ఇవాళ మనం తీసుకునే ఆహారం వల్ల ఇరవై నాలుగు ముప్పై రెండు దాకా కూడా వెళ్తున్నాయి. దానివల్ల అనారోగ్యం పాలవుతున్నారు. అలాగే ఈ ప్రాణాయామం చేసేటప్పుడు మనం మెయిన్ పాటించాల్సింది ఎనిమిది లోపు కనుక మీరు భోంచేయడం జరిగితే ఉదయం ఆరింటికల్లా మీ శరీరం ఈ ప్రాణాయామం చేయడానికి సన్నిద్ధమవుతుంది. ఎందుకంటే మీరు లేచిన తర్వాత మంచినీళ్ళు తాగటం, టాయిలెట్కి వెళ్ళి రావటం, బ్రష్ చేయటం ఇవన్నీ అయిన తర్వాతనే ప్రాణాయామం చేయండి. అది కూడా మంచినీళ్ళు తాగిన తర్వాత కనీసం అరగంట తర్వాతనే ప్రాణాయామం మొదలుపెట్టాలి. ఇలాంటి ప్రాథమిక సూత్రాలు కనుక గుర్తుపెట్టుకుంటే మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కగా మీ అంతటి మీరే ఈ వీడియోల్ని అవసరమైతే రెండు మూడు సార్లు చూడండి, ఎలా చేసింది గమనించండి, ఏం చెప్పింది వినండి, దాన్ని బట్టి మీరు చక్కగా చేసుకోండి, ఆరోగ్యవంతులు అవ్వండి. ధన్యవాదాలు.